అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సింహరాశి వారికి కళత్ర స్థానంలో శని సంచారం మరియు భాగ్య మరియు రాజ్యస్థానంలో గురుని సంచారం వలన అనుకూల ఫలితాలు కలుగుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు వివరించారు. సింహరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ప్రథమార్థంలో గురుని అనుకూలత వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో సత్ఫలితాలు కలుగుతాయి. ద్వితీయార్థంలో రాజ్యస్థానంలో గురుని ప్రభావం చేత మధ్యస్థ ఫలితాలు కలుగుతున్నాయి. సింహరాశి వారికి ఈ సంవత్సరం వాక్స్థానంలో కేతువు ప్రభావం చేత దూకుడు స్వభావానికి, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. అష్టమ రాహు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాలయందు సింహరాశి వారు జాగ్రత్తలు వహించడం మంచిది. సింహరాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కలిసి వస్తుంది. విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ కళారంగం వారికి ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధించునని జ్యోతిష్యులు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సింహరాశి వారి ప్రేమ జీవితానికి వస్తే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. వాక్ స్థానంలో కేతువు ప్రభావం చేత సింహరాశి వారికి జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాల విషయాలలో చికాకులు, గొడవలు వంటివి కొంత ఇబ్బంది కలిగిస్తాయి. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితము సింహరాశి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. సింహరాశి వారి ఆర్థిక విషయానికి వస్తే ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చును. ధన లాభము, వస్తు లాభము వంటివి కలుగును. ఆర్థిక పరంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సింహరాశి వ్యాపారస్తులకు వ్యాపారాభివృద్ధిని కలిగించును. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూర్చును. రైతాంగం వంటి రంగాలలో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు తెచ్చిపెట్టును. సింహరాశి వారి కెరీర్ విషయానికి వస్తే ఈ సంవత్సరం కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. కెరీర్ పరంగా ఈ సంవత్సరం సింహరాశి వారికి సత్ఫలితాలు కలిగించే సంవత్సరం. గురుని యొక్క అనుకూల ప్రభావం చేత ఈ సంవత్సరంలో శుభ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. సింహరాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సింహరాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. అష్టమ రాహు ప్రభావం చేత సింహరాశి వారికి ఆరోగ్య సమస్యలు వేధించే సూచనలు ఉన్నాయి. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండటం మంచిది. గుండె సంబంధిత వ్యాధులు, బీపీ, షుగర్ వంటి రోగాలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా ఉన్నాయి. ఆరోగ్య విషయాలలో సింహరాశి వారు ఈ సంవత్సరం లలితాదేవిని పూజించడం మంచిది. దుర్గాష్టకం వంటివి పఠించడం. సింహరాశి వారు ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని పఠించడము, దేవి ఖడ్గమాల, దుర్గాష్టకం వంటివి పఠించడము మేలు చేస్తుంది. శనివారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలిపారు. గమనిక: ఈ రాశిలో ఇచ్చిన ఫలితాలు అన్నీ కేవలం ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన తేదీ, సమయం బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వివరాలను ఉపయోగించి జ్యోతిష శాస్త్ర నిపుణుణ్ణి సంప్రదించండి.